తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కూటమి నాయకులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఒకటిన్నర సంవత్సరం కావస్తుంది. ఈ ఒకటిన్నర సంవత్సరంలో కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, యువనేత నారా లోకేష్ బాబు గారు కావచ్చు, పలమనేరు తీసుకుంటామంటే గౌరవ శాసనసభ్యులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా రాష్ట్రాన్ని వాళ్ళు పలమనేరు నియోజకవర్గాన్ని మన అమరన్న గారు ఎలా అభివృద్ధి చేయాలా అనేసి వీళ్ళు చేసిన దరిద్రపు పాలనని ఈరోజు మళ్ళీ గాడిలో పెట్టాలంటే వాళ్ళ తల ప్రాణం తోక్కొస్తూ ఉంది. ఆ దీ దీంట్లో ఉన్నారు సెంట్రల్లో గౌరవ ప్రధానమంత్రి గారు నరే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు రాష్ట్రము ఈ ఒకటిన్నర సంవత్సరంలోనే ఎంత అభివృద్ధి చెందిందో విజ్ఞులు, చదువుకున్న వాళ్ళు, ఉన్నత వర్గాలంతా కూడా, పేద బడుగు బలహీన వర్గాలు అంతా కూడా ఆలోచన చేస్తున్నారు. ఆ మూమెంట్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధిలో ముందుకు ముందుకు పోతా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఐదేళ్ళు చేసిన అవినీతి, అరాచక పాలన, కనీసం ఉద్యోగులకు జీతాలు లేకుండా, కనీసం పెన్షన్ లేకుండా హతపాలన తొక్కేసిన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి దిశగా ఈరోజు పెద్ద పెద్ద మన నాయకులు తీసుకెళ్తా ఉంటే అది చూసి ఓర్చుకోలేని మన పలమనేరులోనే అంతా ప్రబుద్ధులే, మాట్లాడేదంతా శ్రీరంగ నీతులే, దూరేదంతా దొమ్మిరి గుడిసెలే. మన పలమనేరు నాయకులు చెప్తున్నా. ఎందుకంటే ప్రాక్టికల్గా నేను అనుభవించిన గత మున్సిపల్ ఎన్నికలు అన్నప్పుడు నా అనుభవం కూడా మీతో కొంచెం చెప్పదలుచుకున్నాను. పలమనేరు పట్టణ టౌన్ కన్వీనర్ అయినటువంటి ఒక ఆర్మీలో కూడా పనిచేసినానంట. అది ఎందుకు ఆర్మీలో పనిచేసినా నాకు తెలియదు. ఎందుకంటే స్పెసిఫిక్గా నన్ను పెట్టిన ఇబ్బందే నేను చెప్తున్నా. మున్సిపల్ ఎన్నికలు అర్ధరాత్రి వరకు తలుపులు తట్టి ఎట్లా చేసి ఎట్లా చేసి అనేసి లాస్ట్ లాస్ట్లో స్క్రూటినీ రోజు కూడా మున్సిపల్ ఆఫీస్లో ఆ పరమేశ్వరుడు ఉండే గుడి వెనకాల వచ్చి అందరూ పెరికేయండి, నీవు పెరగలేదు, నువ్వు ఉంటే పెరికేస్తా అని. అయ్యో ప్రజాక్షేత్రంలో రావండయ్యా, కనీసం మీ గవర్నమెంట్ మీద ఎటువంటి పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అని తెలుస్తుంది. అది కాకుండా మొత్తమే వీళ్ళు అనధికారంగా అన్ని అధికారులను చేతిలో పెట్టుకునేసి మున్సిపాలిటీలో రాత్రి అంతా ఉండి గబ్బు పట్టించేసి ఇది చేసేసి ఈరోజు చిట్టా ఉంది, చిట్టా ఉంది, చిట్టా ఉంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు భారత సైన్యంలో పనిచేసిన వాడైతే ఆ చిట్టా ఇప్పు.
అది ఇప్పలేదు. అది పోంగా గత రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎన్నికలప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పలమనేరుకు వచ్చినప్పుడు మాజీ ఎమ్మెల్యే అయినట్టు వెంకటేగౌడ్ గారు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు బ్రహ్మాండంగా మాట్లాడారు. గంగన్ చెరువు, పెద్ద చెరువు, పలమనేరుకి ఇంటింటికి ట్యాపు, ప్రతి ఒక్కరికి ఇల్లు, ఇవిని ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఏదైతే అడిగినారో శ్వేతపత్రమో, పలమనేరుకు ఒక్క మంచి అభివృద్ధి ఒకటే ఒకటి చేసిన దాఖలాలు మీకున్నాయా? చెప్పుకునేకేమైనా ఉందా? ఏమీ లేదు. అది వచ్చి శ్వేతపత్రం అంట. కా కొన్ని రోజులుంటే మీ పర్సనల్ శ్వేతపత్రాలు అన్నీ అధికారుల ద్వారా వాళ్ళే రిలీజ్ చేస్తారు. ప్రతి ఒక్క ఎవరెవరైతే ఉన్నారో మీరు ఇంటింటికి ఒక తహసీల్దార్ని పెట్టుకొని, తహసీల్దార్ సీలును పెట్టుకొని అనుకున్న వాళ్ళకంతా పట్టాలు ఇచ్చేసి ఆ అక్రమ పట్టాలు మీరు సక్రమ పట్టాలు అనుకొని ఒక ప్లాట్కి ఏం రేటు, గంటా ఊరంతా, కురప్పలంతా, గడ్డూరంతా అనేసి మీరంతా ఎంత అవినీతి చేయందో మీ చిట్టాలు, పట్టాలు, మీ అవినీతి అక్రమాలు అవన్నీ కూడా మా బుట్టుల్లో కూడా ఉన్నాయి. మేము రాజకీయమే చేస్తాం అనేది. మీరు వార్ వన్ సైడ్ అంటున్నారు కదా, బ్రహ్మాండంగా వార్ వన్ సైడే చేస్తాము. వార్ వన్ సైడ్ ఈసారి జరిగేది. మీరు అంటారు ఇరవై ఆరు ఇరవై ఆరు గెలిచేసి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేద్దామంటారు కదా, ఇక్కడ ఉండేది కూటమి ప్రభుత్వం. నాలుగు కాలాల పాటు చల్లగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో ఇంకా పదహైదు కాదు ఇరవై ఏళ్ళు కూటమి ప్రభుత్వమే అధికారంలోకి ఉంటుంది. మీరు అనుకుంటారు ఇరవై ఆరు గెలిచి జెండా ఎగరేస్తామంటే పేపర్లు పెరిగాకే ఇంకోటి ఇంకోటి చేసాక అక్కడ ఉండేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అమరన్న గారు, ఇద్దరు క్రమశిక్షణ గల నాయకులు, ఎంతో రాజకీయ అనుభవం నాయకులు. వాళ్ళు మీలాగా ఏమి చీప్ ట్రిక్స్ చేయరు. అది గుర్తుపెట్టుకునేసి ఇంకొక ఆయన చెప్తాడు మదనపల్లి మద్యంపల్లి రోడ్ అని, చేసిందే మీరే కదా. యువతని భ్రష్టు పట్టించింది మీరు కదా, గంజాయి మత్తులో దింపింది మీరు కదా. టెట్రా ప్యాకెట్లు ఈరోజు మీదేదైతే వార్డు ఉన్నదో ఆ వార్డులో అంతా ప్రతి ఇంటికాడ టెట్రా ప్యాకెట్లు గుర్తులేదా? అదే మా మీద చెప్తున్నారు. మే మే మేము వచ్చిందన్నా సక్రమమైన మీ జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదేళ్ళకి మా మద్యం షాప్ అంతా కుదువు పెట్టేస్తే దాన్ని సక్రమంగా అమ్ముతున్నాము. మీరు ఎవరైతే ఉన్నారో రౌడీ షీటర్లో మంచి మంచి యువతని పెడదారిని పట్టించి, తప్పుదారి పట్టించి, గంజాయికి డ్రగ్స్కి అలవాటు చేసి ప్రతి ఇంట్లోనే టెట్రా ప్యాకెట్లు తెచ్చి వాళ్ళకి డబ్బా చూపించి మొత్తమే మదనపల్లి రోడ్డుని చెడిపింది ఒక మాజీ కౌన్సిలర్ భర్త కాదా అని నేను మీడియా సమావేశంగా తెలియజేస్తున్నా. దానికి చెప్పాలంటే నేను బహిరంగ సవాళ్ళను విసురుతా, ఎక్కడ నిరూపించమని నిరూపిస్తా.
మొత్తం కేసులో పైన ఉంటుంది.
మద్యం కేసులు ఉన్నంటే ఈరోజు కోర్టులకు తిరుగుతా ఉన్నదా? ఎన్ని ఉన్నాయి? అదన్నీ మీరు పెట్టిన భిక్ష కదా వాళ్ళకి. ఈరోజు మదనపల్లి రోడ్ని ఇల్లీగల్ యాక్టివిస్టులు అంతా తయారు చేసిన మీరు పీస్ఫుల్గా ఉన్న ఏరియా అంత పనులు పాడు చేసుకున్న ఎస్టేట్లో కొలుములు మంచి చెడ్డ పాపము దానంతా సర్వనాశనం అయిపోయి ఆడంతా మదనపల్లి రోడ్డు భ్రష్టు పట్టించింది గౌరవ మాజీ చైర్పర్సన్ భర్త అయిన కాదా? కనీసం నీ వార్డులో ఓట్లు ఎలక్షన్ జరిపినావా? ఆ రోజు పో కాలనీలకు పో, మన కాలనీలకు మీ గురించి చెప్తారు ఏమేమి చేసింది అది. మొత్తమే పలమనేరులో ఎప్పుడు లేనటువంటి యునానిమస్ మీకు ఎట్లయిపోయినాయి? ప్రజలకు తెలీదా? మీరు ఎవరైతే ఆ విధంగా గెలిచినారో కనీసం మీకు వార్డు ఎంత బౌండరీస్ తెలిసినా, ఎన్ని ఓట్లు తెలిసినా ఏమీ తెలీదు. Councillor councillor councillor. ఈసారి అట్లంతా జరగదు. ప్రజాక్షేత్రంలో బ్రహ్మాండంగా వస్తాము. మీకు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవరైతే చిట్టా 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 అంటే ఊరికే మేకపోతే గాండ్రింపులకి భయపడే వాళ్ళు ఎవరు లేరు. మేమంతా పులి గాండ్రింపులో ఇదే పద్ధతిలో మేము ఉన్నాము. మీరు చిట్టా ఏమన్నా ఉంటే విప్పండి, ఇక్కడ ఎవరు భయపడి వచ్చుపోసుకున్నాడు ఎవడు లే. తప్పు చేసింది మీరే, దొంగే దొంగ అన్నట్లుగా దయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తున్నట్లుగా ఉంది మీ చరిత్రలో అన్నీ ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు అధికారుల ద్వారా మేము విప్పుతాము. అమరన్న గారు ఎటువంటి నాయకులు ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఇంత దాస్తే మీకే మంచిది. ఎత్తాలంటే విత్ ప్రూఫ్స్తో సహా మొత్తం మీడియా సోదరులు బయట పెడతాం. పలమనేరు ప్రశాంతతగా ఉండాలనేదే అమరన్న గారి యొక్క ధ్యేయం, మా యొక్క ఆయన అడుగుజాడల లక్ష్యం మా ధ్యేయము. అంతేగాని ఏదేదో చెప్తాడు వినయ్ ఎవరు సిద్ధంగా లేరు. ఈసారి ప్రజాక్షేత్రంలో రండి, ఎవరెవరు ఎవరు సత్తా ఏమో ఈ మొన్న సాధారణ ఎన్నికలు తెలిసింది. ఈసారి ఇంకా బ్రహ్మాండంగా ఉంటాము. మా వాళ్ళంతా సైనికులుగా పనిచేసి పలమనేరు అభివృద్ధే అమరన్న గారు తెలుగుదేశం పార్టీ మా యొక్క ధ్యేయం. మీలాగా బ్రాండ్ పలమనేరు రావాలా, స్వచ్ఛ పలమనేరు రావాలా, మీలాగా కంపు కొట్టించిన పలమనేరు రా వద్దు. మీరు వద్దు, మీ దరిద్ర పాలన వద్దు, మీరు అవసరమేలా స్వచ్ఛతగా వస్తుంది, అభివృద్ధి ఉంటుంది, ప్రజలు బాగుండాలి, మనమంతా బాగుండాలని తెలియజేసుకుంటాం. జై హింద్. గతంలో మాజీ చైర్పర్సన్ భర్త అయినటువంటి మీరు ఉద్యోగాలు అమ్ముకున్నటువంటి వీడియోలు మా దగ్గర కూడా ఉన్నాయి. మీ ఇంట్లోనే మీరు ఉద్యోగాలు ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఎవరికి చెప్పొద్దంటే నేను తీయించేస్తానని చెప్పేసి కూడా ఆ వీడియోలంతా కూడా పలమనేరు ప్రజలు, పట్టణ ప్రజలు అందరూ చూసినారు. అవంతా కూడా ఉన్నాయి. ఇటువంటివి నువ్వు మీరు గతంలో ఎన్నెన్ని అవినీతి చేసినారో, పెద్ద చెరువు కట్టపైన బంగారు చెట్లు పట్టిస్తామని దాదాపు కొన్ని లక్షల డబ్బులు లూటీ చేసిన చరిత్ర మీదుంది. అంతేకాకుండా లైట్లు వేస్తే దాదాపు పది లక్షల రూపాయలు కూడా కాని లైట్ని దాదాపు ముప్పై ఐదు లక్షలు పెట్టిన ఈ పలమనేరు మున్సిపాలిటీ ఉంది మీ చరిత్ర. ఇటువంటి చాలా ఉన్నాయి.
మా దగ్గర కాంప్లెక్స్లో ఎంత వసూలు చేసింది, రూములు ఎంత ఎంత కమ్ముకునింది. ఆ బాబు ఎవరో పాపం మన మైనార్టీ వాళ్ళు చనిపోతే మీ ఎంపీ గారు వచ్చిందని అక్కడ మిస్బా ఏదో కాంప్లెక్స్ పెడతారు. ఏమైంది? ఆ కాంప్లెక్స్ పోతే మీ చరిత్ర తెలుస్తుంది. బస్టాండ్లో రాజకాలు బాగుందా అని కుదించి మీ అక్రమంగా సంపాదన కోసం కట్టే మొన్న వచ్చిన వర్షానికి పాపం బస్టాండ్ సూపర్ బార్ మొత్తం ఇదైపోయా. దేవి ఎటు జౌలీదిలో మేము అడ్డుకోకుండా పోతే మీ ఈరోజు అక్రమ కట్టలు ఆడ కూడా వెలిసేవి. మేమంతా అడ్డుకున్నాం. ఇటువంటివంతా మా దగ్గర ప్రిపేర్ ఉంది, ఫైల్ ఉంది, అన్నీ ఎప్పుడో ఒకరోజు మొత్తం చిట్టా విప్పుతాం, బయట పెడతాము. దగ్గరలోనే మీకు అందరికీ శంకర్గిరి మానాలు పంపించా కూడా మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయని కూడా మీకు సవినయంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ విచ్చేసిన విలేకర సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. టౌన్ టౌన్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. నిన్న ఏదైతే గంటా ఊరికి సంబంధించి ఒక నాయకుడు ఎగిసిపడి అట్లే ఏమో ఆవేశాన్ని తట్టుకోలేక ఆయన ముప్పై లక్షలు ఖర్చు పెట్టేసిన నా సొంత దుడ్డు జేసీబీ కూడా కొన్నాడంట. ఎందుకు? ఖాళీగా ఉండే జాగాలు, గుట్టల జాగాలని సదరించుకొని ప్లాట్లు వేసుకొని లేవట్లేకి. ఇవి వచ్చేసి దీనికి వచ్చేసి నేను అభివృద్ధి చేసిన మీ జనమానికి ఒక టకారా మన్నేసిరానే. అయ్యా, గత ఐదేండ్లు తమరు గారే ఇన్ఛార్జ్గా ఉన్నారు. మీరు ఒక టకారా సిమెంట్ కలిపి ఒక రోడ్డు వేసినారా? ఒక కాలువ కట్టినారా? లేకపోతే ఒక భవనం ఏదన్నా నిర్మించినారా? గంటా ఊర్లో ఉండేదంతా అమరనేహిన రోడ్డే, అమరనేహిన కాలువే, అమరనేహిన లైట్లే, అమరనేహిన కమ్యూనిటీ హాలే, అమరణ కట్టించిన ఉర్దూ స్కూల్లే. ఇంకేదన్నా మీరు ఏదన్నా కట్టింటే ప్రూఫ్ చూపించండి. మీరు కట్టినారు. ఎక్కడ కట్టినారంటే దో ఇది దారి, దారిని కబ్జా చేసి నాలుగు అఫ్టర్ల భవనం కట్టినారు. కట్టినారు కట్టినారు తప్పు చెప్పకూడదు మీ మీద. కబ్జా చేసి దారిలో నాలుగు అఫ్టర్ల భవనం కట్టినారు. మళ్ళీ ఇంకోటి కట్టినారు. గవర్నమెంట్ హాస్పిటల్ ముందర ఒక జాగాని కబ్జా చేసి రెండు అంగడి రూమ్లు వేసి షటర్ బీగాలు వేసి పెట్టుకున్నారు. బాగా కట్టినారు, ఇదన్ని కట్టినారు. ఈ ఈ బిల్డింగ్కి సంబంధించి దొంగ డాక్యుమెంటు అగరబత్తి కాలనీది ఈ సర్వే నెంబరు. ఈ సర్వే నెంబర్ పెట్టి గంటా ఊర్లో వచ్చేసి నాలుగు ఆఫ్టర్ పెద్ద భవనం కట్టి ఆనాడు సచివాలయానికి ఇది అనేసి ప్రగల్భాలు పలిపినావు. మళ్ళీ ఇంకోటి అదే కడతాం. ఇల్లు స్థలాల గురించి పదహారు నెలలుగా అక్కడ ఇన్ఛార్జీలు ఏమేమి చేస్తున్నారు అని మాట్లాడినాడు. అయ్యా, రెవెన్యూ సిబ్బంది అలాగే మున్సిపాలిటీ సిబ్బంది డోర్ టు డోర్ వెళ్ళి అక్కడ ప్రతి ఒక్క ఇంటి పట్టాని చెక్ చేస్తే ఎన్ని దొంగ పట్టాలు తేలినాయో రికార్డుతో సహా ఫైల్ ఉండదు ఇక్కడ. ఆ ఫైల్ని ఎత్తుకొని వచ్చి అమరన్నకు చూపిస్తే అమరన్న వచ్చేసి పాపం ఏదో పేదవాళ్ళు కడిపెందుకు కొట్టేది, కట్టుకున్న వాళ్ళు వదిలేయండా అని చెప్పినాడు. ఎత్తినారంటే ఆ దొంగ పట్టాలు జైలుకి కంపల్సరీ నువ్వు పోతావు. నువ్వు పోయేది కాకుండా నీ వెనకాల చేసినారు చూడు, వాళ్ళని కూడా తీసుకుపోతావు. ఎందుకంటే నువ్వు చేసిన పాపాలకి నీతో పాటు అనుభవించినారు చూడు, వాళ్ళు కూడా పోడిస్తారు. మళ్ళీ ఇంకోటి, ఎన్ఆర్ఐ ఇప్పుడు ప్రస్తుతం నువ్వు ఉండే ఇల్లు ఎన్ఆర్ఐ నీ పక్కలో సతీష్ అనేసి మా వాళ్ళే పదహారుకి ఎనభై జాగాని కబ్జా చేయలేదా నువ్వు? కబ్జా చేసి ఇల్లు కట్టుకున్నావు. నీకు ప్లాన్ అప్రూవల్ ప్లాన్ అప్రూవల్ ఎత్తుకొని రా, నిరూపించు కబ్జా చేయలేదని. కబ్జాల గురించి నువ్వు మాట్లాడద్దు రాజా, అసలు కబ్జా కోరే నువ్వు, ప్రపంచానికే తెలుసు. ఊరికే మా వాళ్ళ మీద నిందలేస్తారు. ఇంద్రమ్మ కాలనీలో ఒక ఇన్ఛార్జ్ ఉన్నారంట, ఆడ జాగాలు చూసేదానికంట. యాడున్నది నాయనా జాగాలు ఏం లేవు నాయనా, ఆల్రెడీ తమరు గారు నాకు పోయిండారు. మీ వాళ్ళు కట్టుకున్నారు, ఇప్పటికి కౌన్సిలరే కట్టుకున్నారు అక్రమంగా జాగాలో. మీ ఏడో వార్డు కౌన్సిలర్, దానికి పట్టా ఉందా ఏముంది, ట్యాప్ కనెక్షన్ అన్నీ వేసుకున్నారు. ఇవంతా మేము ఆపలే, ఎందుకంటే కట్టుకునే వాళ్ళది ఎందుకో ఊరికే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టేది అనేసి దిగుతానారులే. ఇప్పుడు ఎంఆర్ఓ వాళ్ళు రెవెన్యూ వాళ్ళంతా వస్తున్నారు, మొత్తం తేలిస్తారు, అమరన్న గారు ముందర పెడతారు. ఇప్పుడు నువ్వు నువ్వు మాట్లాడిన దానికి నీకు బహుమానం వాళ్ళే ఇస్తారు. దయచేసి నోరుంది కదా అని ఇష్టానికి అన్నా, మళ్ళా అమరన్న గారిని అన్నా ఏదో గంట నీ దత్తత తీసుకుంటే ఆ రోజు పోయినారు ఈ రోజు రాలేదని. ఆ రోజు పోయిన నేను కూడా నైనా గత ఐదేండ్లు అన్నా వెంకటయ్య గౌడన్నా ఈ చూడన్నా అక్రమాలు ఏబిఎన్కి ఇచ్చిన న్యూస్, ఏబిఎన్ ఏబిఎన్లోకి ఇచ్చిన లేఅవుట్ కాడికి పోయి ఇచ్చిన అన్నా చూడన్నా ఈ అక్రమము అనేసి నేను కూడా ముత్తుకునిందేనైనా. అమరన్న కట్టినాడు కాబట్టి ఈరోజు ఆ గంటా ఊర్లో లైట్లన్నా మళ్ళా రోడ్లన్నా మళ్ళా మట్టి లేదు కాలువలు కోసుకొని పోయినాయి. నీ కండ్లేమన్నా పోయినాయా? మన్నంతా వచ్చేసి ఇన్నూరు లోట్ల దాకా మన్ను తోలి సదరం చేపించినాము సదరం చేపించినాము. వాన వస్తుంది కొట్టుకొని పోయింది. తమరు గారు ఐదేండ్లలో వచ్చేసి ఒక కాలువ తేలే, ఒక రోడ్డు తేలేదు. మళ్ళా నువ్వు మాట్లాడుతున్నావు ఇన్ఛార్జీల గురించి. ఇన్ఛార్జీలు అంటే దయచేసి నోరుంది కదా అని ఇష్టానికి మాట్లాడితే ఇంకోసారి ఇంకా తీవ్రంగా ఉంటుంది.
ముఖ్యంగా పలమనేరు పట్టణం పుర ప్రజలకు, అదేవిధంగా మన విలేకరు సోదరులకు ధన్యవాదాలు. నిన్నటి రోజు వైసీపీ నాయకులు మున్సిపల్ మీటింగ్ గురించి మాట్లాడినారు. మనల్ని ప్రజాక్షేత్రంలో గెలిపించినారు, ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు గెలిపించినారు.
మనం నెల నెలా మీటింగ్ పెట్టుకొని ప్రజలకు కష్ట నష్టాలు బాధ సాధకాలు మాట్లాడేదానికి ఒక క్షేత్రంగా మున్సిపల్ మీటింగ్ పెట్టాలి, నెల నెల పెట్టవాలి. కానీ మన చైర్మన్ గారు అది ఏమో ఆయన ఎవరికి భయపడో ఇంకొకరికి భయపడో నెల నెల మీటింగ్ పెట్టి మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టి మమా అనిపించుకొని పోతున్నాడు. అది వాళ్ళలో ఉండే ఇంటర్నల్ ఒప్పందం ఏమో మనకు తెలియదు. ముఖ్యంగా వాళ్ళలో కొంతమంది కౌన్సిలర్లు, వాళ్ళ కౌన్సిలర్లు చీకటిలో ఒప్పందం చేసుకొని డిప్ సిస్టమ్ ద్వారా రూములు వేసుకున్నారు. ఆ రూములు కట్టుకున్నారు, దానికి మేము ఎటువంటి అభ్యంతరం లేదు. మీ వాళ్ళు రూములు కట్టుకున్నది మీరే దాన్ని మున్సిపల్ ఆమోదించి దానికి ట్యాక్స్ ఫిక్స్ చేయాల్సిన బాధ్యత మీది, బాడీ మీద ఉంది కాబట్టి మీ లోపాలు పెట్టుకొని మా మీద ఎందుకు పోల్చలేదు మీరు? అదేవిధంగా రాజకాలువ మీద రూమ్స్ కట్టినారు. రూమ్స్ కట్టి మొన్న వర్షంలో రాజకాలువ పాడై పూడిపోయి జనతా బజార్ సాధారణంగా పది లక్షల రూపాయలు నష్టం తెచ్చినారు. ఇది కారణం మీది కదా. ఇంకో నాయకుడు మాట్లాడతాడు, ఏమని మాట్లాడతాడు? మీ చిట్టాలు ఇప్తాం, చిట్టాలు ఇప్తాం. అదేదో చిట్టాలు ఏదో చిటికలో అయిపోయే అదేముంది తెలిసిపోతుంది కదా. ఒక దొంగ బంగారం దొంగలిస్తాడు, ఆ దొంగ అమ్మితే కొన్నాడు దొంగే, అమ్మినాడు దొంగే కదా. ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగబద్ధంగా జరగాల్సిన ఎలక్షన్ని మీరు భ్రష్టు పట్టించి అవినీతి పాలు చేసి మీ చిట్టా ఇప్పండి, దాంట్లో మీరు భాగస్వాములే కదా. మీరు ఎప్పుడూ కానీ క్షేత్రస్థాయిలో గెలిచి రాజకీయ నాయకులు కాలేదు. ఏమే ఈరోజు రేపు ఇరవై ఆరు వాటికి ఇరవై ఆరు వాటికి గెలిపిస్తూ ఉంటాను కదా, ఇరవై ఆరు వాటికి ఇరవై ఆరు ఎట్లా గెలిపిస్తారు? అది నువ్వు కాదు నేను కాదు నిర్ణయించేది, ప్రజలు నిర్ణయించాలా. ఇంకో నాయకుడు అంటాడు, నేను జేసీబీ తీసి గంటావరం డెవలప్ చేసి ముప్పై లక్షలు ఖర్చు పెట్టినా అంటాడు. జేసీబీ తీసింది ఏమిటి నైనా నువ్వు మట్టి అమ్ముకునేదానికి? అదే గుట్ట సరం చేసి ప్లాట్లు వేసి అధికారులు టౌన్ ప్లానింగ్ పది ప్లాట్లు వేస్తే ఒక్కొక్కడికి తగ్గించి ఒక్కొక్క ప్లాటు పదమూడు ప్లాట్లు చేసినావు. ఆ పదమూడు ప్లాట్లో నువ్వు మూడు ప్లాట్లో నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తున్నావు. అదేవిధంగా మానేరు మానేరు కమిటీ మీరు మెయింటైన్ చేస్తున్నారు. మానేరు కమిటీ ఒక్క సభ్యుని దగ్గర డిపాజిట్ పన్నెండు వేలు పదివేలు కట్టించుకున్నారు. నెల నెల వెయ్యి నూట యాభై రూపాయలు నూట రూపాయలు వసూలు చేస్తున్నారు. ఈ వసూలు చేసేటప్పుడు మానేరు కమిటీ మెయింటైన్ చేయాలి, ఎవరు కట్టాలి? కరెంట్ బిల్లు మీరే కదా కట్టాలా? అది మన మున్సిపల్ ఆఫీస్ నుంచి అకౌంట్ నుంచి తొమ్మిది లక్షల రూపాయలు మానేరు కరెంట్ బిల్లు కట్టించినారు. ఈ డబ్బులంతా కరెంట్ బిల్లు ఏమైంది, డిపాజిట్ డబ్బులు ఏమైంది, ఇవంతా మీరు తినలేదా? ముప్పై లక్షలు ఖర్చు, ఇవంతా ఈ ముప్పై లక్షలు ఇవే కదా అవినీతి అవినీతి చేసేది. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు ఏం జరుగుతుంది, మనమేమి గురిగింజ కింద నలుపు తెలుసండి గురిగింజకి, అట్లా మీరు సత్యాచరణ మారే సత్యాలు చెప్తారు. ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. జై హింద్.